Mass TV news కి స్వాగతం. రాయదుర్గం పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. శ్రీవారి ఆలయం నుండి స్వామివారి ఉత్సవమూర్తి పల్లకిని రథోత్సవం వరకు ఊరేగింపు నిర్వహిస్తారు. స్వామివారి మడుగుతేరు అశేష జన భక్తుల నడుమ వినాయక కూడలి వరకు కొనసాగింది. పరిసర ప్రాంతాలలో గోవిందనామ స్మరణ మారుమ్రోగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోవింద గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, సీతానాయక గోవింద, స్థాపక గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, కమల దళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద.
నమస్తే గారాభక్తాయ నమస్తే దక్షిణాగ్నే. రాష్ట్రము, మన జిల్లా, మన ప్రాంతము సస్యశ్యామంగా. తేరు నుంచి దిగే వాళ్ళు ఎవరైనా ఉంటే దిగేసేయండి. తేరు దేవుని నమస్కారం చేసుకొని దిగేవాళ్ళు దిగే.